హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈవిడ తెలిసిందే నా సతీమణి. ఈవిడిలో ఒక స్కిల్ అనేది ఉంది, ఒక టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ అయితే నా ఛానల్లో చూపించలేదు, ఫస్ట్ టైం చూపిస్తా ఉన్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి. కుచ్చుల స్పెషలిస్ట్ అనమాట. కుచ్చులు అంటే శారీకి డిజైన్లు వేసే స్పెషలిస్ట్. ఇంతకుముందు ఛానల్ అయితే పెట్టాము. ఈ ఛానల్లో కూడా కొంతమంది ఇష్టపడతారు అనేసి నా ఛానల్లో కూడా కొన్ని వీడియోలు అయితే మీకు పెడతాను. మా లక్ష్మి వచ్చి చూడండి, ఇలాంటి డిజైన్లో కుట్టే దాంట్లో ఎక్స్పర్ట్ అనమాట.
చూడండి, ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి బార్డర్ కలర్, ఇది జెర్రీ వచ్చి గోల్డ్ కలర్ వచ్చింది. మళ్ళీ తర్వాత క్రీమ్ కలర్, కొంచెం లైట్ క్రీమ్ కలర్, ఇది పళ్ళు కలర్. మూడు కలర్లు వేసాను నేను దీనికి. చాలా బాగుంటుంది చూడండి, కలర్ కాంబినేషన్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది zari colour, gold colour zari colour, saree colour cream colour, ఇది కొంచెం pink, dark pink border colour.
అంటే దీంట్లో మాత్రం మూడు కలర్ కుచ్చులు వేసావు అనమాట.
మూడు కలర్లు వేసాను.
దాంట్లో రెండు రెండు వేసావు, దీంట్లో మాత్రం మూడు వేసావు.
అవును,
అంటే వాళ్ళు చెప్తే వేస్తావా లేకపోతే నీ చాయిసా?
నా చాయిస్ అనమాట, వాళ్ళైతే చెప్పలేదు. బేబీ కుచ్చులు ఇదైతే సేమ్ ఒకటే కలర్ వేసా,
ఇదైతే ఒకటే కలర్ ఉన్నట్టుంది. ఒక కలర్లోనే ఒకే కలరా లేకపోతే డబుల్ కలరా? కుచ్చులు ఒకే colour.
ఒకే కలర్ ఇది.
Lemon yellow saree అయితే సూపర్గా ఉంది.
Lemon yellow saree చూడండి, ఒకే కలర్ వేసా, బార్డర్ కలర్ వేయలేదు, సిల్వరు.
ఓన్లీ ఒకే కలర్తో
ఈ సిల్వర్ కూడా కొంచెం తిక్కుగా ఉంటే అందువల్ల వేయలేదు, బాగుండదని.
ఒకే కలర్ వేసావు.
పెద్దవాళ్ళకి కాబట్టి ఒకే కలర్ వేసా.
అంటే మనుషులను బట్టి డిజైన్ మారుస్తావు అనమాట.
అవును, ఎస్.
ఓకే ఓకే, ఇవి వచ్చి
ఈ శారీ చూడండి,
అట్లే ఉంది. ఇది ఇది వచ్చి కొంచెం హెవీ అనొచ్చా లేకపోతే మా
కొంచెం హెవీ అంటే మరీ అంత కాదు, కొంచెం అయితే లేట్ అవుతుంది. ప్రతి దాంతో నా మెటుకులు ఎట్లా ఎక్కుతామో అట్లా మళ్ళీ రివర్స్ కిందకి ఎలా వస్తామో మళ్ళీ పైకి అలాగే వెళ్ళాలి.
ఇవైతే సూపర్ ఉన్నాయి. ఒకసారి చేది. ఇవైతే సూపర్ ఉన్నాయి ట్రయాంగిల్ షేప్ కుచ్చులు.
ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఇక్కడికి రావాలి, మళ్ళీ ఇక్కడ నుంచి పూసలు, మళ్ళీ కిందికి రావాలి, మళ్ళీ ఇక్కడ నుంచి మెట్లు ఎక్కిన దానికంటే కష్టమైంది ఇది కొంచెము. ఈ కుట్టాలకు పూసలు చాలా లేట్ అవుతుంది. ఇవైతే ఈజీగా కుట్టేయచ్చు, పూసలు మాత్రమే కొంచెం కష్టం.
ఒక్కొక్క కుచ్చుకి తొమ్మిది పూసలు ఉన్నాయి. ఇందాక లెక్కేసాను నేను. ఎన్ని కుచ్చులు ఉంటాయి? ముప్పై కుచ్చులు ఉంటాయా?
ముప్పై కుచ్చులు పైనే ఉంటాయి, ముప్పై ఐదు అట్లా ఉంటాయి.
ముప్పై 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 ఐదు మధ్యలో ఉంటాయి. ఒక కుచ్చుకు తొమ్మిది పూసలు. ఇవైతే చాలా బాగుంది.
అవును, ఈ శారీ కూడా సేమ్ అలాగే మూడు శారీలు ఉన్నాయి, సేమ్ అదే కలరు, అందుకనే డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను.
మంచి
ఈ శారీకి బేబీ కుచ్చులు, దీనికి వచ్చి ఆ కలర్.
ఇదైతే డిజైన్ కుచ్చులు అనమాట.
ఇది పెళ్లి కూతురు శారీ,
ఓ పెళ్ళి కూతురికైనా అంటే వాళ్ళు డిజైన్ వేసేదాన్ని బట్టి
వాళ్ళే డిజైన్ ఎంచుకున్నారు దీనికి, అందుకనేసి నేను ఈ డిజైన్ వేశాను.
ఓకే ఓకే. ఇంకొకటి
ఇంకొకటి కూడా పెళ్లి కూతురు శారీనే, ఇది కూడా. అది రిసెప్షన్ది. ఇది రిసెప్షన్ శారీ కాబట్టి దీన్ని గ్రాండ్గా వేయమన్నారు, గ్రాండ్గా వేశాను.
ఇది వచ్చి కొంచెం హెవీ పూసలతో
ఇదైతే టూ డేస్ పడుతుంది
రెండు రోజులు పడుతుందా?
ఖచ్చితంగా. నాకైతే రెండు రోజులు పడుతుంది, మిగతా అందరికీ ఎలా కుడతారో వాళ్ళు తెలియదు కదా. చాలా బాగుంటుంది ఇది.
చూడండి, ఇదైతే కొంచెం హెవీ, కొంచెం కాదు చాలా హెవీ డిజైన్ కుచ్చులు అనమాట. ఇది ఒక్కొక్క దారానికి ఒక్కొక్క పూస.
ఒక్కొక్క దారానికి ఒక్కొక్క పూస వదులుతూ కుట్టాను. చాలా హెవీగా ఉంటుంది.
రెండు కుచ్చులు, డబల్ కుచ్చులు, పైన పూసలు.
అవును, పైన మళ్ళీ కుచ్చు సపరేట్గా కట్టుకొని పెట్టుకుంటాను. ముందు వీడియోలో ముప్పై ఐదు కుచ్చుల నుంచి ముప్పై కుచ్చులు ఈజీగా వస్తాయి.
ఎన్ని కుచ్చులు పట్టాయి మొత్తమా? ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు. ఎన్ని రోజులు పట్టింది?
Two days.
రెండు రోజులు పట్టింది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, అందుకనే గ్రీన్ వచ్చి పైన వేసా, ఈ పర్పుల్ కలర్ వచ్చి కింద వేసా. పర్పుల్ కలర్ పళ్ళు అంతా పర్పుల్ వచ్చింది కాబట్టి కింద వేసి గ్రీన్ పైన వేసా, అందుకే బాగుంటుంది కలర్ కాంబినేషన్.
టూ డేస్ పట్టింది మొత్తానికి,
మొత్తానికి టూ డేస్.
రెండు రోజులు పట్టింది. ఎవరికైనా కావాలంటే మాకు సబ్స్క్రైబర్లు
ఎవరికైనా దగ్గరలో కావాలంటే సబ్స్క్రైబర్స్కి, ఎవరి సబ్స్క్రైబర్స్కే కాదు ఎవరికైనా సరే వేసిస్తా,
ఎవరికైనా మన వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కుట్టిస్తావు.
కుట్టిస్తా.
ఎక్కడ అడ్రస్ ఏది ఇది?
పీలేరు కోటపల్లి,
పీలేరు కోటపల్లి, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా
దగ్గరలో అందుబాటులో ఉండే వాళ్ళకైతే మా లక్ష్మీకుమారి తెచ్చి ఇచ్చినారంటే ఒక్కరోజు టైం ఇచ్చినారంటే కుట్టిచ్చేస్తుంది.
వేసిస్తాను. ఎస్,
అంటే మనకు వీడియోల తరపున వచ్చిన వాళ్ళకి తక్కువ కుట్టిస్తావా లేకంటే ఎట్లా ఉంటుంది మీ రేట్లు?
నా దగ్గర ఎప్పుడు తక్కువే ఉంటుంది, అందరికంటే బయట వాళ్ళకంటే తక్కువే ఉంటుంది.
ఎట్లుంటాయి? తక్కువే ఉంటాయా? ఓకే, నాకు కావాలంటే కామెంట్ చేస్తే రేటు చెప్పి వాళ్ళు కుట్టిస్తానంటావు.
ఓకే, ఎస్, ఓకే అండి, బాయ్ అందరికీ,
ఓకే, ఇదండి ఈరోజు వీడియో. మా నా భార్యని పరిచయం చేస్తూ ఆమెలోని కళా నైపుణ్యాన్ని కూడా పరిచయం చేశాను అనమాట. ఇలాంటి కుచ్చుల వీడియోలు కావాలంటే కుడతా ఉంటుంది అనమాట. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు కామెంట్ చేశారంటే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఇంకొక వీడియో saree కుచ్చుల వీడియో అయితే పెడతాను. ఓకే అండి, బాయ్ అండి లక్ష్మి గారు.
బాయ్.